హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో NBK109 కు సంబంధించినటువంటి షూటింగ్ స్పాట్ లో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ గురించి అయితే మాట్లాడుకుందాం. అదేంటంటే ఈ మూవీలో బాలయ్య బాబు గారితో పాటు ఊర్వశి రౌతేలా గారు, చాందిని చౌదరి గారు అండ్ ప్రజ్ఞా జైస్వాల్ గారు అయితే హీరోయిన్స్ గా మెయిన్ అంటే కొన్ని ఇంపార్టెంట్ రోల్స్ అయితే కనిపించబోతున్నారు కదా. సో రీసెంట్ గా ఈ మూవీకి సంబంధించినటువంటి షూటింగ్ స్పాట్ లో one of the key role పోషిస్తున్నటువంటి ఊర్వశి రౌతేలా గారికి స్వల్ప గాయాలు అయితే జరిగినట్టుగా తెలుస్తోంది. గాయాలు మీన్స్ ఒక ఫ్రాక్చర్ అయితే అయినట్టుగా తెలుస్తోంది. ఆ ఫ్రాక్చర్ కు ఆ పెయిన్ ని భరించలేక తను మూవీ టీమ్ తో కూడా ఆ పెయిన్ చాలా ఎక్కువ అయిపోయింది అనే విధంగా చెప్పడంతో అప్పటికప్పుడే హాస్పిటల్కి అయితే తీసుకెళ్లారట. సో మొత్తానికైతే తన హెల్త్ కు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు అయితే లేదు. లైక్ చిన్న ఫ్రాక్చర్ అయితే అయింది, కాస్త రెస్ట్ అవసరం అని అయితే చెప్పారట. సో మొత్తానికైతే NBK109 కు సంబంధించినటువంటి షూటింగ్ లో జరిగినటువంటి ఇన్సిడెంట్ అయితే ఇది. అండ్ ఈ మూవీకి సంబంధించి థర్డ్ షెడ్యూల్ అయితే రీసెంట్ గా హైదరాబాద్ లో స్టార్ట్ అయిందనమాట. అండ్ రీసెంట్ గానే సాంగ్ కూడా కంప్లీట్ చేశారు. సో మరి ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ మూవీకి సంబంధించినటువంటి విశేషాలు అయితే ఇవి అన్నమాట. అండ్ ఈ మూవీ అన్ని అనుకున్నట్టు జరిగితే ఈ ఇయర్ లోనే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ముందుగా దసరా అని అయితే ప్రకటించారు, కానీ ఆ పర్టికులర్ డేట్ అయితే చెప్పలేదు. అండ్ మేబీ డిసెంబర్ లో వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. సో దీనికి సంబంధించి మరో వీడియోలో మాట్లాడుకుందాం. That's all for today. Bye guys.